కలుపుకున్న ఈ పిండిని అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇలా దగ్గర అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి పిండిని అయితే. చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉండాలి. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంకా చపాతీలు అండి. చపాతీలకైతే చేతితో మనం ఒత్తకుండా, అలాగే కర్రతో తిక్కే పని లేకుండా ఒక కుక్కర్ ఉంటే చాలండి. ఎన్ని చపాతీలైనా చేయొచ్చండి. అలసట అయితే రాదండి మనకు, ఒక్కటే కానీ చేయొచ్చండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా నేనైతే ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా అయితే ఒక కప్పు అయితే తీసుకున్నా. ఇంకా ఇప్పుడు రెండో కప్పు కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి ఈ పిండిని అయితే. ఇంకా ఇప్పుడు ఈ కప్పుతో రెండు కప్పులు పిండి అయితే తీసుకున్నాను కాబట్టి రెండు కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. ఇంకా ముందుగా కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలి. ఒకటేసారి పోసేస్తే మొత్తం అయితే ఉండలు అయితే కడుతుందండి. అందుకనే ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకోవాలి. నేను నేనైతే ఇక్కడ ఒక కప్పు అయితే వేసుకున్నానండి. ఇంకా ఒక కప్పు అయితే పట్టింది కదండి. ఇంకా ఇప్పుడు రెండో కప్పు కూడా వేసుకుంటున్నాను. ఇంకా బీటర్తో అయితే పిండి అయితే పట్టేసుకుంటుందనేసి దానికి ఇంకా స్పూన్ అయితే తీసుకున్నానండి. టూ కప్స్ పిండికి టూ కప్స్ వాటర్ అయితే పడుతుందండి. ఏమంటే అన్నీ ఒకటేసారి పోసుకోకూడదు, కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా పిండిని ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇంకా పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలండి. నాకు రెండు కప్పులకి రెండు కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకైతే ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుని కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. ఈ పిండి కలపడానికి కుక్కర్ ఉంటే చాలండి మనకు. ఇంకా ఇందులోకి కొంచెం ఆయిల్, ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాను కదండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కలుపుకున్న ఈ పిండిని అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలి.
చూడండి, ఫస్ట్ హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం మనకు కుక్కర్ అయితే హీట్ అవ్వాలి. చూడండి, ఇప్పుడు పిండిని అయితే కలిపేసుకోవాలి. మనకు ఈ పిండి అయితే కలుపుతూనే ఉండాలండి. పిండి అయితే మనకు అప్పుడే దగ్గరికి పడుతుంది మనకు. చూడండి, ఇలా కొంచెం అప్పుడే దగ్గరికి అయితే పడింది మనకు. చూడండి, ఒక నిమిషం అయితే ఇలా ఉడికిందండి. పిండి అయితే దగ్గరకు పడింది మనకు. ఇలా దగ్గర అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి పిండిని అయితే. చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉండాలి. ఇంకా మళ్ళీ కొంచెం చల్లారే లోపల అయితే గిట్టి పడుతుంది కాబట్టి ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను నేను. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి, పిండి అయితే ఇలా సాఫ్ట్గా ఉంటే మనకు చపాతీలు అయితే ఈజీగా వస్తాయన్నమాట. మరి మీరు కొంచెం వాటర్ అయితే ఎక్కువైందని అనుకోవద్దండి, ఇది chapati ఈజీగా వచ్చేస్తుందండి. మనమైతే ఈ పిండిని అయితే ప్రెస్ చేసే అవసరం అయితే లేదండి. ఇలా కొంచెం కొంచెం చేతికి కొద్దిగా ఆయిల్ అయితే అంటించుకున్నాను. ఇలా మనకి chapati పిండి ముద్ద అయితే ఈ విధంగా అయితే తీసేసుకున్నానండి. ఇలా రౌండ్ చేసేసుకుందాం. ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నా. మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే తీసేసుకోవాలండి పిండి ముద్దనైతే. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా అవుతుంది మనకు. ఇంకా ఇప్పుడు ఈ chapati ఒత్తుకోవడానికి అయితే ఇలా కవర్ అయితే తీసుకున్నానండి. ఇది గోధుమ పిండి కవరే. దీనికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. ఇంకా ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా ఈ పిండి ముద్ద అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఇలా కవర్ అయితే ఫోల్డ్ చేసేసుకొని ఈ ప్లేట్ సహాయంతో అయితే ఇలా ప్రెస్ చేసుకోవాలండి మనకు. చూడండి చూడండి ఇంకా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూసుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. కొంచెం ఇక్కడ మందం అయితే ఉంది కదండి, ఈ సైడ్ అయితే ఒత్తేసుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా ఈ విధంగా అయితే ఉండాలి మనకి. ఇంకా దీన్ని నిదానంగా తీసేసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి, ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు.
ఇది కూడా ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఈ chapati కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా చేసుకున్న చపాతీని అయితే ఇంకా వేసుకుంటున్నా. ఇలా మనం ఉడికించుకొని ఈ చపాతీలు అయితే చేస్తే మనకు డైజెషన్ కూడా బాగా అవుతుందండి. చూడండి మనకు chapati ఎంత బాగా పొంగుతుందో. మనకు ఆయిల్ అయితే ఏం అవసరం లేదండి. ఫస్టే ఇంకా ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇంకా ఆయిల్ అయితే ఏం అవసరం లేదు మనకు. ఇంకా ఇలా తిప్పుకుంటూ బాగా రెండు వైపులు బాగా కాల్చుకోవాలండి. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇంకా ఇలా ప్రెస్ చేసుకుంటే బాగా మనకు ఈ chapati అనేది పొంగుతుంది. ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా రెండు వైపులు బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకున్నాను. చూడండి మనకి ఎంత బాగా పొంగుతున్నాయో ఈ చపాతీలు అయితే. ఇలా చేసుకుంటే చాలా సాఫ్ట్గా బాగా పొంగుతాయండి చపాతీలు మనకు. ఇంకా ఒక రోజంతా ఉన్నా చాలా మెత్తగా ఉంటాయండి చపాతీలు అయితే. ఇంకా దీన్ని కూడా ప్లేట్లకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా చపాతీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకుంటున్నా.
మనకైతే ఈ చపాతీలు అయితే ఇంకా పిండి కలపడం అయితే అవసరం అయితే లేదండి, రుద్దే పని కూడా లేదు, ఇంకా చేతితో తడపన అయితే అవసరం అయితే లేదండి. ఇలా ఈజీగా కుక్కర్లో పిండి చపాతీలు చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయండి మనకు. చూడండి, ఒకటి చూపిస్తాను మీకు. ఇలా మడత పెట్టి ఇలా మనం ఇలా ప్రెస్ చేసినా కూడా ఏం అవ్వదండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో ఈ చపాతీలు అయితే మనకు చాలా అంటే చాలా స్మూత్గా వస్తాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఒక్కరోజు వరకు బాగా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసి ఎలా ఉందో చెప్తానండి. ఈ chapati అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, మనకు పెట్టుకుంటేనే కరిగిపోయేలాగా ఉంది నోట్లో అయితే. ఇంకా కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు కూడా చాలా బాగుంటాయండి చపాతీలు అయితే ఇలా చేయడం వల్ల. ఇంకా నార్మల్ chapati కంటే ఈ chapati అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.